యూసీ ఆధ్వర్యంలో ఈరోజు ఆటో స్టాండ్ల, ఖిలా ఆటో స్టాండ్లలో మేము స్టిక్కర్ అతుకుపెట్టడం జరిగింది. ఈ యూనియన్ చేయడం జరిగింది. అందుగురించి దీన్ని గవర్నమెంట్ ఆదుకోవాలి. సంవత్సరానికి 12,000 ఇస్తాను హామీ రేవంత్ రెడ్డి ఎలక్షన్లో హామీ చేసిండు. నెలకు 12,000 రూపాయలు, సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తాను, ఇవ్వలేదు. బస్సు ఫ్రీ పెట్టిండు. బస్సు ఫ్రీ పెట్టినందుకు మేము వెల్కమే. మేమేమో మా ఆడపిల్లలు బస్సులో తిరుగుతారు, మేమేమనుకోకొచ్చినాం. కాకపోతే కానీ మాకు గిరాకీలు తక్కువ ఉన్నాయి. మరి మాకు ఇక్కడ ఇది కాకొచ్చింది. మా పిల్లల చదువుల కొరకు, స్కూళ్ళ గురించి, మరి తిండికి, మరి ఇల్లు కిరాయిలు, మరి లేవు, ఇల్లు, సొంత ఇల్లు లేవు. అందుగురించి గవర్నమెంట్ సొంత ప్లాట్ ఇచ్చి ఇల్లు కట్టియాల, డబుల్ బెడ్రూమ్లో స్థానం ఇవ్వాలి ఆటో డ్రైవర్లకు. మరి 12,000 ఇస్తానది వెంటనే 12,000 ఇవ్వాలి. మరి మాకు ఈ లైసెన్స్, ఇన్సూరెన్స్, ఫిట్నెస్ ఫ్రీగా చేయాలని గవర్నమెంట్కు మేము హెచ్చరిస్తున్నాం. ఈ చేయని వేళలో మేము యూటీసీ ఆధ్వర్యంలో ఆందోళన చేస్తాము. మరి వెంటనే మాకు ఈ 12,000 ఇస్తానని 2 సంవత్సరాలు అవుతుంది, 24,000 రూపాయలు వెంటనే ఇచ్చి రేవంత్ రెడ్డి గవర్నమెంట్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదుకోవాలి. మరి మాకు ప్రత్యేకత ఇక్కడ కలెక్టర్ కానీ, ఇక్కడ మంత్రి కానీ, షబీర్ అలీ కానీ, సుదర్శన్ రెడ్డి కానీ మాకు ఇండ్ల స్థలం ఇచ్చి ఇల్లు కట్టియాలి, డబుల్ బెడ్రూమ్లో మాకు స్థానం ఇవ్వాలి, ఆటో డ్రైవర్ కాలనీ ఇవ్వాలని, ఆటో డ్రైవర్ కాలనీ చేయాలని నిజామాబాద్లో మేము కోరుతున్నాం. వెంటనే మాకు ఇచ్చి మాకు ఆదుకోవాలా, లేకుంటే ఈ రోజున 92, 93 మంది ఆత్మహత్య చేసుకున్న ఆటో డ్రైవర్లు మొత్తం తెలంగాణలో. అందుగురించి వేరే స్థితిలో అయిపోతుంది, ఇబ్బందులు, బాగా ఇబ్బందులు అవుతారు. మా పిల్లలకు చదివించుడు కష్టమవుతుంది, చదువులు కానీ, రూమ్ కిరాయిలు కానీ, ఇంట్లో ఖర్చులకు కానీ వెళ్ళటం బాగా ఇబ్బంది అవుతుంది. డైలీ 200-300 వస్తే ఆటో కిరాయిలకి ఇవ్వాలా, మరి డీజిల్ ఏం పోసుకోవాలా? అందుగురించి బస్సు ఫ్రీ పెట్టారు కదా, బస్సు ఫ్రీ పెట్టినందుకు ముందే చెప్పిండు రేవంత్ రెడ్డి 12,000 ఇస్తాడు, ఇప్పటికీ 2 సంవత్సరాలు. వెంటనే 24,000 ఇచ్చి ఆటో డ్రైవర్ని ఆదుకోవాలని, ఆదుకొని ఎడల యూటీసీ ఆధ్వర్యంలో ఆందోళన చేస్తామని హెచ్చరిస్తున్నాం.